బట్ ఆవిడతోటి నాకు అనుబంధం ఉంది అని చెప్పుకోవటం అన్నది నాకు చాలా సంతోషంగా గర్వంగా అనిపిస్తుంది నేను పునాదురావులు అనే సినిమా మొట్టమొదటగా చేస్తానని వాళ్ళకి చెప్పడం అన్నది అది కాకతాళీయం ఎందుకంటే అప్పటికే నా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్స్ పూర్తి కాలేదు చేయకూడదు అయినా సరే తప్పనిసరి పరిస్థితులు వస్తాను అన్నాను అది నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఫిబ్రవరి మంత్ మార్చి రాబోతుందో అక్కడ ఎవరు ఉంటారంటే అప్పట్లో ఆర్టిస్టులు ఎవరో కూడా నాకు తెలియదు నలుగురు కుర్రవాళ్ళు నరసింహరాజు హీరోగా ఉంటాడు నువ్వు అందులో ఐదుగురులో ఒకటివి అక్కడికి వెళ్ళిన తర్వాత నెమ్మదిగా ట్రైన్ ఎక్కి రాజమండ్రి వెళ్తుంటే షూటింగ్ సమయంలో నువ్వెవరోతో యాక్ట్ చేస్తావో తెలుస్తా అన్నారు తెలియదు మహానటి సావిత్రి గారు ఉన్నారు ఆవిడ కాంబినేషన్లు నటిస్తున్నావు అనేసరికి ఒక్కసారి ఒళ్ళు జలధరించింది వాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదో ఏమో నాకు తెలియదు కానీ ఇది అన్నట్లుగా అవాక వింటే ఎస్ ఆవిడ రాజమండ్రి పంచవటి హోటల్ ఉండేది అప్పట్లో ఆ పంచవటి హోటల్లో రూమ్లో సేద తీరుతున్నారు రండి పరిచయం చేస్తాము అని తీసుకువెళ్ళారు ఆవిడని చూడగానే అసలు అవాక్యను నోట మాట్లాడలేదు ఈవిడైనా ఎన్నాళ్ళు తెరవేదావే నేను మా నాన్నగారు అభిమానించేవాళ్ళం ఆవిడని ఎంతగానో అలా చూసేవాడిని ఏమీ మాట్లాడలేదు నీ పేరేంటి బాబు అని అంటే అది అన్నాను ఎందుకంటే ప్రసాద్ నుంచి చిరంజీవిగా మారిన ఒకటో రోజు రెండో రోజు అది రాజమండ్రికి బయలుదేరడానికి దారిలో అనుకున్నాను ఆ పేరు ఇక మీద చెప్పాలని చిరంజీవి అన్నాను శుభం అని అన్నారు రేపో ఎప్పుడో మనంతా కలిసి నటిస్తామని చెప్పారు అయిన తర్వాత అక్కడ రాజమండ్రి షూటింగులో వర్షం వచ్చింది ఫిబ్రవరి మార్చిలో వర్షం ఏంటని మీరు అనుకోవచ్చు అవి మ్యాంగో షవర్స్ అంటారు మొన్న మొన్న కూడా వచ్చింది అట్లా అలాంటి అకాల వర్షం వచ్చింది ఒక గచ్చుతోటి ఉన్న ఒక హౌసు పంచలో పైన టాప్ రూఫ్ ఉంది కానీ జల్లు పడుతూ అనమాట అందులో నటించినటువంటి యాక్టర్లు అందరూ రోజారమణి కవిత సావిత్రమ్మ గారు గోకిన్ రామారావు కొంతమంది ఆర్టిస్టులు వీళ్ళందరూ ఉన్నారు నరసింహరాజు వీళ్ళందరూ ఉండిన తర్వాత చాలాసేపు వర్షం అలా వస్తూనే ఉంది ఎవరికి తోయటలేదు ఏ మీకు తెలుసా ఈ అబ్బాయి చిరంజీవి అబ్బాయి డ్యాన్స్ చాలా బాగా వేస్తాడు సరదాగా ఏ చిరంజీవి డ్యాన్స్ ఏమైనా అండి అడగటం ఆలోచిస్తే అలాగే ముందు రెడీ అయిపోతాను నా దగ్గర టేపర్ గారు ఉంటుంది అప్పట్లో బోని అమ్మనో లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని అబ్బా ఇలాంటి కొన్ని ఇవి ఉన్నాయి ఇంగ్లీష్ నెంబర్స్ అది వేసుకుని ఓ డ్యాన్స్ వస్తాను నాకేంటంటే సావిత్రి గారు చూస్తున్నారు ఇంకా పెద్ద ఉత్సాహం నాకు అలా చేస్తూ చేస్తుండగా ఆ జల్లుకి నా కాలు జారి గబుకుని కింద స్లిప్ అయిపో పడిపోయాను పడిన ఆగకుండా అక్కడ నాకుపోవడం డాన్స్ లాగా చేస్తూ ఏదో అలా చేసేసరికి వాళ్ళందరూ క్లాప్స్ కొట్టారు ఆవిడ కూడా చాలా సంతోషించి నాకు చాలా బాగా నచ్చేవయ్యా అంటూ దగ్గర తీసుకుని ఆవిడ నా భవిష్యత్తులో మంచి యాక్టర్ అవుతావు అని అన్న మాట ఎంత ఇంత కాదు అంతటి మహానటి నోటు వెమ్మట చాలా మంచి యాక్టర్ అవుతావు ఎందుకంటే నీలో స్పోర్టినోస్ చూశాను ఆ తర్వాత కింద పడ్డ తిరిగి డాన్స్ వేయటం అనేది ఆ నేచరు చూశాను ఇవన్నీ చూస్తుంటే కనుక నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని ఆ మహా చేత అనిపించుకోవటం అనేది నాకు అంత ఇంత కాదు వెయ్యి ఏనుగుల బలంగా అనిపించింది ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ ఛానల్ కంట మర్చిపోకండి కొట్టేసేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ఎంఎం శ్రీలేఖ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ ఛానల్